Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. అయోధ్యలో వెలిసిన రాముడి కంటే దక్షిణ అయోధ్యలో పేరుగాంచిన భద్రాచలంలో రాముడు నడియాడిన ప్రాంతం భారతదేశానికి తలమానికమని, అటువంటి రాముడు కళ్యాణానికి దేశ విదేశాల నుండి భక్తులు అధికంగా వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా సంబంధిత అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశించారు.
ఈ రకంగా నేషనల్ హైవే కూడా ఆ రోజుల్లో నాకు అవకాశం వచ్చినప్పుడు అమరావతి నుంచి జగదల్పూర్ శాంక్షన్ చేసుకున్నాం. భద్రాచలం వరకు అయింది, ఇంకా కిన్నెరసాని మీద బ్రిడ్జ్ కావాలి. భద్రాద్రి బ్రిడ్జి 10 ఏళ్ళు ఆగిపోతే మొన్న శ్రీరామనవమికి ఓపెన్ చేయాలని చెప్తే కలెక్టర్ గారు పట్టుబట్టి ఆ ఏజెన్సీతో ఇబ్బంది పడి దెబ్బలాడి దాన్ని పూర్తి చేసుకున్నాం. రేపు భవిష్యత్తులో మనకి ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కొత్త భద్రాద్రి నుంచి వయా ఏటూరు నాగారం, చౌతాలా మీదుగా నాగపూర్ కూడా ఒకటి ఆ రోజు శాంక్షన్ తీసుకున్నాం. కాకపోతే దానికి కేంద్ర ప్రభుత్వం ఆటంకాలు కల్పిస్తుంది, ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి, ఫోర్ లైన్ కావాలని. నేను కనీసం డబుల్ లైను పేవ్డ్ షోల్డర్ తోటి కంప్లీట్ చేయమని చెప్పి అడుగుతున్నాం. మామూలుగా అయితే తుపాకులగూడెం మీదుగా సమ్మక్క సారక్క బ్యారేజీ, అటు నుంచి కాళేశ్వరం, కాళేశ్వరం నుంచి కౌటాల ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి నాగపూర్. ఆ రోడ్డు వస్తే గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, మన రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి బోర్డర్ అది. ఛత్తీస్గఢ్కి కానీ, మధ్యప్రదేశ్కి కానీ, మహారాష్ట్రకి కానీ. గోదావరికి ఈ పక్కన మనకి మంచి జాతీయ రహదారి ఉంటే అభివృద్ధికి తెలంగాణ ప్రాంతం బాగుంటుంది. ఇక్కడ నుంచి రాజమహేంద్రవరానికి కూడా ఒకటి శాంక్షన్ ఇచ్చున్నారు. అది పోలవరం వల్ల అలైన్మెంట్ మారే అవకాశాలు ఉన్నాయి, దాన్ని కూడా స్పీడప్ చేయమని చెప్పి అడిగాం. ఈ రకంగా భద్రాద్రి ఆ రాముల వారికి అన్ని రకాలుగా రోడ్ వేస్, ఎయిర్ వేస్, రైల్వేస్, భగవంతుడు దయదలిస్తే వాటర్ వేస్ కూడా. రేపు పోలవరం పూర్తయితే గతంలో ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే మనకి నౌకాయానం ఉండేది. అందుకనే కాటను ఈ దుమ్మగూడెం బ్యారేజీ నిర్మాణం చేసి.